నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు క్యాప్సికంతో గుత్తి క్యాప్సికం కర్రీ చేస్తున్నా. సో ఇది మసాలాతోనే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ప్లెయిన్ రైస్లోకి తినొచ్చు, బగారన్నంలో కూడా తినొచ్చు. మరి ఎట్లా చేయాలో, నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను రండి.
ఈరోజు క్యాప్సికమ్ వచ్చేసి హాఫ్ కేజీ అండి. చాలా చిన్నగా ఉన్నాయి సైజు, మనకి ఏ సైజు దొరికితే ఆ సైజుతో వేసుకోవచ్చు. ఇంకా నాకైతే ఈరోజు మార్కెట్లో చిన్నవే దొరికినవి. సో వీటిని ఫస్ట్ అయితే మనం కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత గుత్తి వంకాయకి ఎట్లయితే మనం కట్ చేసుకుంటామో అట్లనే కట్ చేసుకోవాలి. వీటిని అయితే మనం వంకాయలను అయితే ఉప్పు నీళ్ళలో వేసుకుంటాం, మరి వీటిని వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా అయితే కట్ చేసుకోవాలి. ఇక టేస్ట్ అయితే మనకి ఈ క్యాప్సికమ్ కానీ గ్రేవీ కానీ కమ్మని రుచితో ఉంటుంది. అన్ని క్యాప్సికమ్స్ను నేను ఇట్లే కట్ చేసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నా అండి. నాన్ స్టిక్ ప్యాన్లో వేయచ్చు, నార్మల్ గిన్నెలో కూడా వేసుకోవచ్చు. దీంట్లోకైతే ఆయిల్ వేసుకుంటున్నా. ఈ కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటున్నాను అండి. మసాలా కర్రీ అన్నప్పుడు మనకు ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, మీరు చూసి వేసుకోండి, మనకి ఎంత అవసరం అంటే అంత వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత క్యాప్సికమ్స్ ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ దీంట్లో సర్దేసుకోవాలి. అంటే అన్నీ కొంచెం వెడల్పు ఉన్న గిన్నె పెట్టుకుంటే మంచిగా ఉంటుంది దీంట్లోకి, ఎందుకంటే అన్నీ ఒకేసారి ఫ్రై అయిపోతాయి, మనకి కూర అవ్వడానికి టైం ఎక్కువ పట్టదు. ఇంకోటి ఏంది అంటే మళ్ళీ ఇప్పుడు వెడల్పుకున్న అయితే అన్నీ ఒకేసారి హాఫ్ కేజీ ఒకేసారి వేసుకోవచ్చు. వెడల్పు ఎక్కువ ఉంటే, వెడల్పు తక్కువ ఉందనుకో 2-3 సార్లు ఫ్రై చేసుకుంటే మనకి టైం వేస్ట్, ఆయిల్ వేస్ట్ అవుతుంది. ఇట్లా కాకుండా ఉండాలంటే ఈ కర్రీ చేసినప్పుడు కొంచెం వెడల్పున్న గిన్నె తీసుకొని అన్ని ఇట్లా పెట్టుకొని దాని మీద కొద్దిగా ఉప్పు అనేది ఇట్లా స్ప్రెడ్ చేసినట్టుగా చల్లండి, ఒకే దగ్గర వేయకుండా చల్లేసి మూత పెట్టేయాలి. ఈ ఆయిల్కి మనం ఉప్పు వేసినాం కదా, ఈ ఉప్పు అనేది క్యాప్సికంలోకి దిగి మనకి ఆయిల్లో మంచిగా మగ్గిపోయి మంచిగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా చేస్తే ఒకటికి 2 సార్లు కలుపుకోవాలి, ఎందుకంటే ఈ క్యాప్సికమ్ అనేది మనకి అన్ని సైడ్లు ఫ్రై అవ్వాలి, అందుకని ఒకటికి 2 సార్లు కలుపుకోవాలి. చూసినారా కలర్ చేంజ్ అయిందంటే మనకి ఇవి ఆయిల్లో ఫ్రై అయినట్టే. అప్పుడు ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు ఆయిల్లో నుంచి మనం సపరేట్ చేసేయాలంటే తీసేయాలి, ఒక దాంట్లోకి తీసేయండి. ఆయిల్ అంతా మనకి దాంట్లోకి ఒడిసిపోయేటట్టుగా చూసుకొని, నేనైతే ఇక్కడ జల్లి గంటతో తీస్తున్నా, ఎందుకంటే ఆయిల్ అంతా మనకి గిన్నెలో ఉండిపోవాలని. ఇక ఇదే ఆయిల్లోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. ఇంకా మళ్ళీ ఆయిల్ వేయాల్సిన పని లేదు, ఒకేసారి వేసుకున్నాం కదా, అన్నిటికీ పనికొస్తుంది అన్నట్టు. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇది పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో పసుపు తీసుకోవాలి. నా స్టైల్ అయితే చూపిస్తున్నా అండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీంట్లోకి 2 టమాటాలు వేసుకుంటున్నా అండి. 2 మీడియం సైజ్ ఇవి కడుక్కున్న తర్వాత సన్నగా కట్ చేయండి, వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్లోకి వేసుకొని మూత పెట్టేయాలి.
స్టవ్ని అయితే టోటల్గా లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం నేనైతే హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్ అంటే టీ స్పూన్తో ఇవి వేసుకుంటే కనుక మనకు ఒక 3 స్పూన్లు ఉంటాయి అంతే. పల్లీలు వేగిన తర్వాత దీంట్లోకి కొబ్బరి అండి. కొబ్బరి అంటే మనకు ఒక కొబ్బరి ముక్క ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, దాంట్లో నుంచి హాఫ్ వేసుకున్నా. ఇక ధనియాలు వచ్చేసి 1 టీ స్పూన్ అండి, ఫుల్గా వేసుకున్నా. ఇవి కొద్దిగా వేగినాయి, అన్నీ వేగినాయి అనుకున్నప్పుడు లాస్ట్లోకి వచ్చేసి నువ్వులు వేసుకుంటున్నా. మనం పల్లీలు అయితే ఎంత వేసుకున్నామో నువ్వులు కూడా నేను అంతే వేసుకుంటున్నా అండి. దీంట్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నా. ఇవన్నీ కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి నువ్వులు చిటపటం అంటున్నాయి అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడికే ఇవన్నీ కూడా మనకి వేగిపోతాయి, ఇది మనందరికీ తెలిసిందే అండి. ఇవి చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లోకి వేసుకున్నా. ఇది పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఇక్కడ టమాటాలు కూడా మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయినాయి, చూస్తున్నారు కదా. అందుకని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టేసిన. మసాలా మనకి రెడీ అయ్యేలోపు టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ పేస్టును ఈ టమాటాలు దాంట్లో వేసుకోవాలి. మొత్తం పేస్ట్ వేసుకొని స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఈ టమాటాలు కూడా మనకు అన్ని ఆయిల్లో మంచిగా కలిసిపోవాలి. ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసిన. చక్కగా ఆయిల్ మనకి మసాలా అనేది ఫ్రై అయిపోతుంది. చూసారుగా మంచిగా ఆయిల్ తేలుతుంది. అంటే మనకు ఆయిల్లో మసాలా మనకి ఫ్రై అయినట్టే మనకి ఆయిల్ పైకి తేలుతుంది అనుకున్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి నేను గరం మసాలా వేసుకున్నా అండి, పావు టీ స్పూను. అయితే ఈ గరం మసాలా మనం బగారా అన్నంలోకి చేసుకున్నప్పుడు మట్టికే మీరు గరం మసాలా వేసుకోండి. అదే మనం ప్లెయిన్ రైస్లోకి చేసుకున్నప్పుడు మనకి గరం మసాలా అనేది అవసరం లేదండి, అది ఒక్కటి స్కిప్ చేయండి. నేను ఈరోజు మా ఇంట్లో బగారా అన్నం చేసిన కాబట్టి నేను గరం మసాలా వేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకోండి. ఇక కారం ఉప్పు వేసిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ను కూడా దీంట్లో వేసుకోవాలి. ఈ మసాలాతోనే కావచ్చు, మనం ఇంకా క్యాప్సికమ్ను ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల కావచ్చు, ఈ రెండింటితో కలిపి కూడా మనకి గ్రేవీ అయినా ఈ క్యాప్సికమ్ పీసులైనా మంచి రుచినిస్తాయండి. కమ్మటి రుచి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేంత రుచిగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఈ వాటర్ వేసిన తర్వాత ఈ క్యాప్సికమ్ కూడా వేసేసుకున్నా. ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మనకి ఈ మసాలా కూడా ఈ క్యాప్సికంలోకి మంచిగా పోతుంది. మనం కట్ చేసేసుకున్నాం కదా గుత్తిగా, ఇంకా దాంట్లోకి అంతా పోతుంది, మంచి రుచి వస్తుంది అన్నట్టు. దాంట్లోకి పోయి మనం కట్ చేయకుండా వేసినా కూడా మంచిగా ఉండదు. అందుకనే ఇట్లా కట్ చేసుకునే వేసుకోవాలి. మసాలా అంతా మనకి దాంట్లోకి పోయి మంచి రుచి వస్తాయి క్యాప్సికమ్కి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది, మసాలాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, మంచిగా ఆయిల్ తేలుతుంది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు రసం అండి. చింతపండు రసం ఎంత వేసుకోవాలంటే నిమ్మకాయ సైజ్ అంతా అండి, అంతే. అంతకంటే ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఎక్కువ వేసుకున్నామనుకో పుల్లగా అవుతుంది, టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి ఎక్కువ తక్కువ కాకుండా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకొని దాని రసం అయితే వేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. కావాలంటే సరి చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే చాలండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు గరం మసాలా వేసుకున్నాం కాబట్టి ఇది బగారన్నంలోకి. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.